KTR ఆయన అధికారం కోల్పోయిన తర్వాత, అంటే 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు. KTR అధికారం కోల్పోయిన తర్వాత కొన్ని పద్ధతి తప్పి మాటలు మాట్లాడుతున్నాడు, గీత దాటి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. మరి అది ఆయన వ్యక్తిగతంగా ఆయనకు కావచ్చు, అటు పార్టీకి కావచ్చు, బీఆర్ఎస్కు పెద్ద నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నది. మరి KTR ఏం మాట్లాడుతున్నాడు, అదుపు తప్పి ఏం మాట్లాడుతున్నాడు అంటే వ్యక్తిగతంగా విమర్శలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వ్యక్తిగతంగా విమర్శలు చేసేటువంటి నాయకుడు జనాలలో ఎట్లా ఉంటాడు, పలచనబడే అవకాశం ఉంటుంది. కాబట్టి KTR ఏం మాట్లాడిండు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడిండు ఒకసారి చూద్దాం. ఎవరిని? రేవంత్ గోడలు దూకేది మాకు తెలియదా? రేవంత్ గోడలు దూకుతాడట, ఆయనకు తెలుసు. మరి అది రేవంత్ రెడ్డి పర్సనల్ లైఫ్ KTRకి ఏం అవసరం? KTR పర్సనల్ లైఫ్ రేవంత్ రెడ్డికి ఏం అవసరం? మీరు పర్సనల్ లైఫ్ మాట్లాడుకోవడం కోసమే రాజకీయాల్లోకి వచ్చారా? పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకోవడానికే అసెంబ్లీకి ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యే గెలుపొందిర్రా? పర్సనల్ లైఫ్ల కోసమే మీరు 10 సంవత్సరాలు మంత్రిగా చేసిర్రా? పర్సనల్ లైఫ్ కోసమే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేస్తున్నాడా? పర్సనల్గా విమర్శించుకోవడం చాలా సిగ్గుచేటు రేవంత్ రెడ్డికైనా ఇటు KTRకైనా. సాగర్ సొసైటీలో ఎంతసేపు ఉండేవాడో తెలుసు. సెల్ఫ్ డ్రైవింగ్ కథలు, ప్రైవేట్ కార్ల వివరాలు చెప్తాం. ఎక్కువ మాట్లాడితే ఫోటోలు కూడా బయట పెడతాం. మేము మొదలు పెడితే రేవంత్ రెడ్డి బయట తిరగలేరు. తెలంగాణ పరిస్థితి పిచ్చోడి చేతిలో రాయిలా ఉంది. ఆత్మహత్యలతో తల్లడిల్లుతుంటే అందాల పోటీలా కాంగ్రెస్ సర్కారు అట్టర్ ఫ్లాప్. చిట్చాట్లో KTR అట. ఎవరు పర్సనల్ గురించి ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు. పర్సనల్ లైఫ్లు పర్సనల్గానే ఉంచండి, జనాల్లోకి తీసుకురావాల్సిన అవసరం లేదు. కానీ ఈ పర్సనల్ లైఫ్ ఎవరు ఏ ఇంట్లో ఉంటేంది, ఎవరు ఏ కారులో ఉంటేంది, సాగర్ సొసైటీలో ఎంతసేపు ఉంటేంది, మీరే ఉండరు. గతంలో కొన్ని ఆరోపణలు వచ్చినాయి, ఒక హీరోయిన్తో ఆరోపణలు కూడా KTRతో వచ్చినాయి. ఈ ఆరోపణలన్నీ కూడా ఆరోపణ చేసుకోవడం కాదు, అసలు ఆరోపణలే ఉండొద్దు. వ్యక్తిగత జీవితాలను రాజకీయంతో ముడిపెట్టకుండా రాజకీయ జీవితాన్ని రాజకీయంగానే చూడాలి తప్ప వ్యక్తిగత జీవితంతో ముడిపెట్టాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి లేదు, అటు KTRకి లేదు. ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఇట్లా మాట్లాడడం జనాలు హర్షించరేమో అనేది మన ఉద్దేశం.